Kuwait కు రావడానికి వయస్సు ఎంత ఉండాలి? age limit అనేది ఉంటుంది కదా, ఎంత age limit ఉండాలి? హాయ్ గైస్, అంతా ఎలా అన్నారు? I hope మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను. వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇది యూస్ఫుల్గా ఉంటుంది. Kuwait కు రావాలనుకునే వారికి ఏజ్ ఎంత ఉండాలి అనేది తెలుస్తుంది. ముందుగా ఉమెన్స్, ఆడవారికైతే 30 సంవత్సరాల వయస్సు ఉండాలి. Kuwait లో ఇంట్లో పనికి రావాలంటే 30 సంవత్సరాలు వయసు ఉండాలి. 30 సంవత్సరాలకి ఒక నెల తగ్గినా కూడా వీసా అనేది పుట్టదు, అంటే వీసా అనేది ఓకే కాదు. కాబట్టి 30 సంవత్సరాల ఏజ్ ఉంటేనే Kuwait లో ఇంట్లోకి వీసా అయితే పుడుతుంది. అది ఆడవాళ్లకు. మగవారికైతే 21 సంవత్సరాల ఏజ్ ఉండాలి. మగవారికైతే 21 సంవత్సరాల ఏజ్ ఉంటే వీసా అనేది ఓకే అవుతుంది, వీసా అనేది పుడుతుందన్నమాట. ఇంట్లోకి చెప్తున్నాను. బయటకు కూడా సేమ్ అంతే. బయట కూడా ఇది ఖాదీం వీసా కదా, ఖాదీం వీసా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఇంట్లోకి వస్తారు, లేదా బయటికి అదే కఫీల్కు డబ్బులు చెల్లించి బయట ఏదైనా పని చేసుకోవచ్చు అనే విధంగా కూడా ఉంటుంది. రెండు రకాలుగా ఉంటుంది ఖాదీం వీసా. ఒకటి మీరు ఇంట్లోకి రావచ్చు, లేదా బయటికి రావచ్చు. రూల్స్ అన్నీ ఒకటే. ఇంట్లోకి వచ్చినా ఒకటే రూలే, బయటకు వచ్చినా ఒకటే రూలే. ఏమంటే బయట స్వతంత్రంగా నీ పని నువ్వు, నీకు నచ్చిన పని నువ్వు చేసుకునేదానికి నీ కఫీల్కు నువ్వు డబ్బులు చెల్లించి బయట వచ్చి ఏదైనా వర్క్ చేసుకోవచ్చు. అది ఖాదీం వీసాలో రెండో రకము. ఫస్ట్ రకం వచ్చేసి మనము ఇంట్లోనే రావాలి, ఇంట్లో డ్రైవర్గానే వర్క్ చేయాలి, ఇంట్లో పని మనిషిగానే వర్క్ చేయాలి, బయట వెళ్ళడానికి లేదు, వాళ్ళు ఇచ్చిన జీతమే తీసుకోవాలి, వాళ్ళు చెప్పిన పనులు చేయాలి. ఇది ఒకటో రకం. దాంట్లోనే రెండో రకం డబ్బులు చెల్లించి, చెప్పాను కదా ఇందాక, ఆ కఫీల్కు డబ్బులు చెల్లించి దాని ఇదిగా మనం బయట నచ్చినట్లు నచ్చిన పని చేసుకోవచ్చు. నచ్చిన పని అని కాదు, ఏదైతే Kuwait రూల్స్కు విరుద్ధంగా లేకుండా ఉంటుందో అలా అటువంటి పనులు చేసుకోవచ్చు. ఇది రెండో పని. ఇప్పుడు మనము ఏజ్ గురించి చెప్పబోతున్నాం కదా, ఏజ్ గురించి చెప్తున్నాం కదా, అదే ఆడవాళ్ళకైతే 30 సంవత్సరాల ఏజ్ ఉంటేనే వీసా పుడుతుంది. ఆ మగవారికైతే 21 సంవత్సరాల ఏజ్ ఉంటేనే వీసా పుడుతుంది. వీసా అనేది ఒక అవుతుంది. ఒక నెల తక్కువ ఉన్నా, వారం తక్కువ ఉన్నా వీసా అనేది పుట్టదు, ఓకే కాదు. ఇది ఏజ్ గురించి ఉన్న డౌట్ అయితే ఇది. ఇప్పుడు ఈ దీనివలన కొంతమందికి క్లియర్ అవుతుంది ఏజ్ ఎంత ఉండాలనేది. ఇకపోతే రెండోది, ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఇండియాలో వీసా చేరిన తర్వాత ఖర్చులు ఎవరివి, కఫీలు పెట్టుకుంటాడా మనం పెట్టుకుంటామా అంటే, ఇంట్లోకి వచ్చే వాళ్ళకైతే ఆడవాళ్ళకైతే అన్ని కఫీలే పెట్టుకుంటాడు. టికెట్తో సహా స్టాంపింగు, పీసీసీ, మొత్తం మెడికలు, ఇండియాలో జరిగే మెడికలు, మళ్ళీ ఇక్కడికి వచ్చే టికెటు, ఎవ్రీథింగ్. అది లక్ష కానీ 1.5 లక్ష కానీ. పని మనిషికైతే ఆడవాళ్ళకైతే మొత్తం Kuwait వాళ్ళే ఖర్చు పెట్టుకొని పిలుచుకుంటారు. అది ఇంకా కొన్ని ఇండ్లల్లో ఏమన్నా ఇది ఉండొచ్చు. ఇప్పుడు వరకు ఉన్నైతే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము అన్ని ఖర్చులు వాళ్ళే పెట్టుకొని ఆడవాళ్ళని అయితే వాళ్ళే పిలుచుకుంటారు. ఇంట్లో పని మనిషిగా వచ్చే వాళ్ళకు టికెట్తో సహా వాళ్ళే ఖర్చు పెట్టి పిలుచుకుంటారు. ఇక మగవారికి అయితే పీసీసీ స్టాంపింగు ఇవన్నీ ఏం చేయించరు, అవన్నీ వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలి. ఓన్లీ టికెట్ మాత్రము ఆ మగవారికి అయితే ఓన్లీ టికెట్ అయితే ఇస్తారు, టికెట్ ఖర్చు మటుకు ఇస్తారు అంతే. మిగతా అంత ఖర్చు వాళ్ళే పెట్టుకొని ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ డ్రైవర్గా వాళ్ళ ఇంట్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. మగవారికి అయితే రూమ్ ఇస్తారు, డ్రైవర్ రూమ్ ఇస్తారనమాట. వాళ్ళు అక్కడ ఉండి వర్క్ చేసుకుంటూ వాళ్ళు చెప్పిన పనులు చేసుకుంటూ ఉండాలి. ఇది మగవారికి అయితే. ఇంకా ఆడవారికి అయితే వాళ్ళ ఇంట్లోనే ఏదైనా రూమ్ ఇస్తారు వాళ్ళకు కూడా, ఆడవాళ్ళకు కూడా వాళ్ళు అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి. ఇది ప్రాసెస్. age limit ఎంత అనే దాని గురించి క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాను మీకు. మగవారికి అయితే 21 సంవత్సరాలు, ఆడవారికి అయితే 30 సంవత్సరాలు ఉంటేనే వీసా పుడుతుంది Kuwait లో. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మరో లేటెస్ట్ అప్డేట్తో, మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.